గాసిప్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన సినీ ఇండస్ట్రీలో రోజుకో కొత్త గాసిప్ వినిపిస్తూనే ఉంటుంది. కాకపోతే ఈసారి మాత్రం ఒక అడుగు ముందుకు వేసి ఏకంగా రాఖీ కట్టిన అబ్బాయిని పెళ్లి చేసుకోబోతున్న Heroine అని మొదలుపెట్టేశారు. అది కూడా ఎవరి మీదో కాదు, తమిళ దర్శకుడు ఏఎల్ విజయ్, Heroine Sai Pallavi ఇద్దరు ప్రేమలో ఉన్నారు అనే వార్త తమిళ సినీ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. నటనలోనే కాదు, డాన్స్ లో కూడా దుమ్ము రేపే ఈ అమ్మడు గురించి వచ్చిన ఈ పుకారుకు సంబంధించి ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. తమిళ దర్శకుడు ఏఎల్ విజయ్ కి Heroine అమలాపాల్ కి ఇదివరకే పెళ్లి జరిగిన విషయం తెలిసిందే. కాగా వీరిద్దరి మధ్య ఏవో గొడవలు రావడంతో 2017లో డైవర్స్ తీసుకున్నారు. మద్రాసు పట్టణం, దైవ తిరుమగళ్, దేవి, దియా వంటి సినిమాలను తెరకెక్కించిన ఏఎల్ విజయ్ గత ఏడాది దియా సినిమాను Sai Pallavi కథానాయికగా రూపొందించారు. అయితే ఈ సినిమా టైంలో వీరి మధ్య స్నేహం బాగా కుదిరిందని, ప్రస్తుతం వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారని, ఈ విషయాన్ని కొన్ని రోజుల్లో ప్రకటించాలనుకుంటున్నారనే గాసిప్ ఇప్పుడు తమిళ చిత్ర పరిశ్రమలో వినిపిస్తుంది. అక్కడి సోషల్ మీడియా కోడైకుస్తుంది. వీరిద్దరికీ దగ్గరగా ఉన్న కొంతమంది స్నేహితులు మాత్రం అటువంటిదేమీ లేదని, ఇది వట్టి గాసిప్ మాత్రమే అని, దియా షూటింగ్ సమయంలో విజయ్ కు Sai Pallavi రాఖీ కూడా కట్టిందని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ మధ్యనే మీడియా ముఖంగా తనకి పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ఏమాత్రం లేదని, తన తల్లిదండ్రులను చూసుకుంటే చాలు అనే విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్లు స్పష్టం చేసింది Sai Pallavi అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ పుకార్లకు పులిస్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. ఈ పుకార్లు వైరల్ అవుతున్నప్పటికీ ఇప్పటికే తన పెళ్లిపై ఒక ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పడంతో ఇప్పుడు వస్తున్న ఈ అనవసర పుకార్లపై స్పందించాల్సిన అవసరం లేదని Sai Pallavi భావిస్తుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.